అడుగు మాటల్లోనే వచ్చేసాడు ఏంటి అందరూ వచ్చేశాడు ఏమైనా శుభకార్యమా అవును బాబుకి పెళ్లి చూపులు చూసుకోవడానికి రేపు అమ్మాయి వస్తుంది బాబుకి ఏడో ఏట జరిపించాల్సిన ముచ్చట మిగిలిపోయింది అది ఈ వేళ జరిపిద్దామని చెవులు కుట్టించాలి దేవుడు ఊరితే పెద్ద బ్యా అంటాడు శివులేం కర్మ కాళ్ళు చేతులు కూడా కుట్టేమోస్తున్నాడు తప్పు బాబు మన ఆచారం కాదనకూడదు ఆచార్య గారు కానివ్వండి బాగున్నావయ్యా ఏమిటి ఓహో నీలాగే నీ స్నేహితులు కూడా కుట్టి చేపట్టావా దెబ్బ అలాగే పని లోపల కానున్నాయా శాంతికి పెళ్లియాలనుకుంటున్నాను ఈ శుభకార్యం నీ చేతుల మీదుగా జరిపిస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది అల్లుడైనా కొడుకైనా నువ్వే కదా జరిపిస్తాను శాంతి అక్కడ తోటకి వెళ్ళింది పర్వాలేదులే మనమేం పరాయ వాళ్ళం కాదు వాడిని కొత్త కాదు రారా చూసుకోరా అమ్మాయిని శాంతి కాబోయే మొగుడు నువ్వు చూసుకో ఊరికే పద్ధతి కోసం రెండు వైపులా పెద్ద నేనేగా తామూలాలు నేనే తీసుకుంటాను ఏంటిదంతా మీ అమ్మ నీ పెళ్లి బాధ్యత నాకు అప్పగించింది అందుకే తమ్ముడికి నేను ఇచ్చి చేద్దామని నిర్ణయించాను ఇద్దరు చెల్లెళ్ళు ఒక చోటే ఉంటారు మీ అమ్మ అస్తంతా ఒక తోటకే చేరుతుంది బావా నీతో కొంచెం మాట్లాడాలి వస్తావా నన్ను పెళ్లి చేసుకుంటావా అయ్యి బాబీ సిగ్గేస్తుంది నువ్వెంత పెద్ద రౌడీ వల్ల కావచ్చు నాతో పెట్టుకో మాటలతో చెప్పచ్చు అలవాట్లేదా నాకు నచ్చింది జరగకపోతే నరికి పారేస్తాను కోసి పారేస్తాను జాగ్రత్త ఏమన్నావండి పెద్ద బావా ఇంటికెళ్ళి మంచి మంచిన వెళ్ళి చడుగు చెబుతాడు బాగు బాగు మాట్లాడద్దు శాంతి పెళ్లి నా తమ్ముడితోనే జరగాలి వాడే దాని మెళ్ళో తాళి కట్టాలి ఇవిగో తాంబూలా మంత్ర గారు ముహూర్తం పెట్టండి ఏమిటండి మీకు పట్టుదల దానికి నచ్చిన వాడితో దాని పెళ్లి మీకు ఇష్టం వచ్చిన వాడికి చేరి న్యాయం కాదు నేను ఆ ఇంటి పెద్దళ్ళుడుగా నా మరదలు పెళ్లి నా ఇష్టం వచ్చిన వాడితో జరిపే హక్కు నాకుంది ఎందుకండి వయసులో మా అమ్మను మీ మొండితనంతో తనతో బాధపడతారు నీకన్ని హక్కులు ఉన్నాయి నేను కాదన్ను కానీ శాంతిని రాజాకి ఇవ్వాలని చిన్నప్పుడే అనుకున్నాం వాళ్ళిద్దరు కూడా ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడ్డారు ఈ పెళ్లితోనైనా విడిపోయిన ఈ రెండు కుటుంబాలు కలుస్తాయనే ఆశతో ఈ బాధ్యత నీకు అప్పగించాను దీన్ని మరో సమస్య చేయకు బాబు అత్తయ్యా నీ నిర్ణయం నువ్వు చెప్పావు నా నిర్ణయం నేను చెప్తాను విను నీ చిన్న కూతురు పెళ్లి నా తమ్ముడితోనే జరగాలి అలా కాకుండా రాజా దాని మెడలో తాళి కట్టిన కూతురుని కూతురు జరుగుతుంది నేను అలాగా చూడండి మాధవరావు గారు నీ బెదిరింపులకి నేను భయపడ్డా రాజా బావని పెళ్లి చేసుకుంటేనే నువ్వు మక్కను వదిలేస్తానన్నా నేను బావని పెళ్లి చేసుకోకుండా నేను కాపురం చేస్తాను పిల్లల్ని కూడా కంటాను అప్పుడేం ఉమ్మేస్తుంది పోవయ్యా పెద్ద ఊరంట ఊరు నా బావే నాకు ప్రపంచం మిగతా వాళ్ళంతా నా ఎడం కానీ గోటితో సమానం అమ్ముడికి మర్దనం చేయాలని మాధవడం అనుకుంటున్నాడు చిన్న కూతురు నాగరాజుకి ఇవ్వడానికి నాగరత్ననికి ఇష్టం లేదు రాజడే చేసుకుంటానికి బావను ఎదిరించింది శాంతి అంతా అల్లకొలంలో ఉంది ఇప్పుడు రాజు ఏం చేస్తారు నేను ఇక్కడ మంట పెట్టడానికి రాలేదు అతను రగిల్చిన మంటను అని చెప్పడానికి వచ్చాను ఏంటో నువ్వు నాకు చెప్పేది అన్నగా నీకు ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోలేదు ప్రతిసారి నేను నావాడిగా చూశాను నువ్వెప్పుడు నన్ను పగవాడిగానే చూశావు ఇంటి ముందు అవమానించావు వీధిలో రెచ్చగొట్టావు ఇంటా బయట ఎవరికి మనశ్శాంతి లేకుండా చేశావు ఎంత చేసినా నేను ఊరుకోవడానికి కారణం నా అసమర్థత అనుకుంటే అది నీ తప్పు నా పెళ్లికి నువ్వు పెట్టిన ఆంక్ష మరితరి మధ్య అయితే క్షణాల మీద మా పెళ్లి జరుగుండేది కానీ తల్లి లాంటి నా వదిన జీవితాన్ని మా పెళ్లి కట్టపెట్టాం అందుకే ఒక నిర్ణయం తీసుకునే ఇక్కడికి వచ్చాను వదిన శాంతిమేళలో నేను కట్టబోయే తాళి మీ ఇద్దరికీ అప్పు చెప్తున్నా మా పెళ్లి దొంగచాటుగా జరగదు ఈ ఇంట్లో అందరికీ తెలిసే జరుగుతుంది నీ భర్త మనసు మార్చుకుని నా చేతి అందించిన రోజే జరుగుతుంది ఈ లోక శాంతి జీవితం గురించి ఎవరు ఎలాంటి అరాచకం చేసినా అప్పుడు నేను తీసుకునే నిర్ణయం నా ఆఖరి నిర్ణయం చెల్లెలు రాజాను చేసుకోవడమే న్యాయం చెప్పానుగా మీ నిర్ణయం నేనే తీసుకుని నా పుట్టింటి వెళుతున్నాను మీ పట్టుదల కోసం నన్ను నా బిడ్డను వదులుకోవడమే మీరు సిద్ధపడ్డారు మరి నా చెల్లెల సుఖం కోసం నేను మిమ్మల్ని వదులుకోలేనా నాకు మీరు ఎంతో అనుకున్నాను మీకు నేను అంత కానప్పుడు మన మధ్య అంత దూరం అలాగే ఉండనివ్వండి ఇక్కడు సుఖపడిందే ఉంది నా చెల్లి సుఖాన్ని కూడా ఎందుకు పాడు చేయాలి మీరు మనసు మార్చుకుని మీ తమ్ముడు పెళ్లికి రాగలిగితే నేను మీతో తిరిగి వస్తాను ఒకవేళ నువ్వు మనసు మార్చుకుని తిరిగి వస్తావేమో తోడుగా ఉండే భార్య గురించి బాధ లేకపోయినా పుట్టిందాని సుఖం గురించైనా ఆలోచించండి వదిలిగా నా బాధ్యత వదిలి వెళ్ళిపోతున్నాను ఇంతకంటే నేనేం చేయలేనమ్మా బాధ్యత నాకు అప్పగించా నా బరువు తింపుకోవడానికి వచ్చాను బాబు పార్వతిన్నది నిజం అమ్మా అవునమ్మా ఈ మూడు ముళ్ళతో ఈ రెండిళ్ళు ఒకటవ నువ్వు అనుకున్నావు కానీ మేం వేరైతేనే కానీ ఆ మూడు ముళ్ళు పడవని అర్థమైంది అందుకే తప్పలేదమ్మా మామూర్తి గారు పెళ్లి వాళ్ళతో సిద్ధం ముహూర్తం దాడిపోతుంది పెళ్లి చూపులు కారణమండి బాబు నీ కోసం ఏడుకోని తీసుకొచ్చే నీ సంబంధం అమ్మాయిని చూడి ఎంత బాగుందో బాబు నీకు ఈడు జోడు సరిగ్గా సరిపోతుందా అటు చూడండి బాబా నాకు బాగా నచ్చింది బాబా ఏమయ్యా ఏదైనా అడగాలంటే అడుగు ఏమిటంటాడు పిల్లకి ప్యాకెట్ వచ్చా అని అడుగుతున్నాడు బాబా అమ్మాయికి పాట పాడడం వచ్చా అని అడుగుతున్నాడు అదే మరి కాని మా చెల్లెలు పాడితే ఈ మూగు వాడు పడుతుందా అయ్యో సంగీతం అంటే గొంతు కోసుకుంటాడండి ఈస్పీ బాలసు కంటే గొప్పగా పాడాలని ఆశ కాని మన అదృష్టవశాత్తు భగవంతుడు గొంతు ఇవ్వలే నీకెలా వస్తే అలా పాడమ్మా నిప్పుకు నిప్పు వాతకు వాత మూగకు మూగ ఎలా ఉంది కరెక్టే బాబా అమ్మాయి నచ్చింది ముహూర్తాలు పెట్టింది ఏమంటున్నాడండి

బాబు ఏమిటయ్యా లోపల వేళ కొలాలు బయట వాళ్ళకి ఏం చెప్పాలి పిల్ల నచ్చలేదంట ఆ ఏదో బయట చెప్పొచ్చుగా ఈ బెబ్బే ఎక్కడే చెప్పాలండి అందుకే తీసుకొచ్చాడు తామూత్ గారు అదేదో మీరే చెప్పండి ఏమనుకోకండి బాబు మీ మోగ పిల్లల్ని మా వాడు చేసుకొని అంటున్నాడు